చూసుడు ఇది పని. సేనాడు ఉల్లారిపోతుంది. సేనకాడి పోదాం అత్తమ్మాను లేదు, పత్తి తీస్తామను లేదు, ఏం లేదు. ఏమైనా తినకుండా ఇంట్లో ఉండు, సెల్లు చూసుడు. కైకిల్లో ఏం దొరుకుతలేకపోయారు. మరి ఎంత అయితే అంత అత్తమ్మ పోదాం ఏరుదాం అన్నట్లే. ఎసంటలో పట్టింపు ఉంటుంది కానీ నా ఇంటి కోడలకి ఇంత పట్టింపు లేదు, పని చేస్తామన్నది లేదు. ఈ మనిషి ఎటు పోయిండు? కైకిల్లో దొరికిందని చెప్పలేదు, దొరకలేదని చెప్పలేదు. మరి ఇంట్లో అంతా ఒకటే తిరిగేస్తాను. ఈ పత్తి ఎట్లా అవుతుంది, ఈ పత్తి ఏరుడు ఎట్లా అవుతుంది? అయ్యో ఈ పాప పాడగాను టమాటా దొరికిందా ఈ టమాటా తినటానికి? టమాటా పండ్లకి అట్లే కాగా భలే టమాటా తింటానో పని లేదు ఏం లేదు. టమాటాలు తినుడు, సెల్లు చూసుడు, ఇదే పని, ఇంకేం పని ఉన్నదిగా. చేను పోదామని లేదు, సెలక పోదామని లేదు.
సేనుకా నువ్వు పోతున్నావు కదా, నువ్వు పోయి పత్తి ఏరిపో. ఎండ కొడుతుంది, ఎండకత్తి ఇప్పటికే నల్లగా ఉంది, ఇంకా నల్లగైతే నీ కొడుకు మళ్ళీ ఎల్ల కొడతాడు.
నేను ఒక్కదాని పోయి ఏరితే అవుతుందా? మామయ్య కైకిల్లో కానీ పోయి అటే పోయిండు. మరి నువ్వు నేను పోయి తేరితే అవుతుంది కదా.
రమ్మని పో, మామయ్యకి ఫోన్ చేయి, నా మీద ఎందుకు పడతాను? కానీ నేనైతే పత్తి ఏర రాను.
మరి ఎవరు తింటారు? మీరు తినారా? తర్వాత ఎటు ఆగం ఆగం పోతాయి ఏమన్నా?
పత్తి ఏరి తొందర ఏరి పైసలు వచ్చినాక చెప్పు, ఇద్దరం కలిసి షాపింగ్ పోయి వద్దాం.
నీ పాప పాడగాని ఇది ఏంది టమాటాలు తింటాను నువ్వు? చేనుకెళ్ళి పోదామంటే చేనుకెళ్ళి వచ్చలేదు. మామయ్య కైకిలో వెళ్తుండే పోయి అటే పోయిండు. మన ఇద్దరు పోయాన్ని ఇంత తీస్తామంటే అత్తలేవు.
కైకిల్లోమో దొరకకపోయే, లోపలికి పోతే ఈమె ఎంత గులుగుతుందేమో, సావచ్చి పడ్డది పాడువాడి. ఈ అత్త కోడళ్ళ లొల్లి స్టార్ట్ అయిపోయింది.
ఏమైంది? కైకిలోలు దొరికిండ్రా? ఎంతమంది వస్తారన్నారు?
ఇక మామయ్య చూస్తే కైకిల్లో దొరికినట్టే ఉన్నది, కైకిల్లో దొరకలేదు దొరకలే కదా మామయ్య. అత్తమ్మ తీసుకుపోయి పత్తి మొత్తం ఏర్పి,
కూడా అట్లా మామ కైకిలో తడవో ఇట్లా.
అందుకే పత్తి మొత్తం ఏర్పి అంటన్నా మామయ్య.
నువ్వు ఒక్కదాని పోయి ఏరితేనే అవుతుంది ఆడ?
ఏర్పి ఇంట్లో అందరినీ తిడతావు కదా బాగా మామయ్య, నువ్వు పత్తి పత్తి ఏరుతాను పోనే పోకు.
సరే నేను ఒక్కదాన్ని పోయి ఏరుతా ఉండరు అందరు ఇంట్లో. మీరు ఎవ్వరు రాకుండా నేను ఒక్కదాన్ని పోయి ఏరుకుంటా.
ఎందుకత్తమ్మా నువ్వు వచ్చేసరికి నేను అన్నం కూర అని పెడుతుంది.
అయ్యి అన్నం కూర ఎండతట్టే ఉన్నది, టమాటాలు తినుకుంటా. నువ్వు ఆ కూర అంటే టమాటాలు నువ్వు ఎదురేటట్టు. మామయ్యకు చాయ్ కావాలి, నీకు టమాటాలు కావాలి.
నేనేమన్నా సేపులు తెమ్మన్నాను అత్తమ్మ, టమాటాలు కదా తెమ్మన్నది.
ఈ అయ్యి అయ్యైతే కూర కూర అనుకునేటి కాదా? ఏ అయితే
అత్తమ్మ అత్తమ్మ ఫీల్ కాకు, నేను కూడా పత్తేరు అత్త టిఫిన్ పెట్టుకున్నా.
నీకు కూడా నేనే టిఫిన్ పెట్టాలా? నేను పెట్టుకున్నది వాళ్ళకి పెట్టుకొచ్చుకోపో.
సరే మరి అంగిలి ఇద్దరు చూడుకో, నేను టిఫిన్ పెట్టుకొచ్చుకుంటా.
అందరి ఇళ్ళల్లో అత్త కోడళ్ళు పెట్టుకుంటే ఒక రకంగా ఉంటారు. మన ఇంట్లో అత్త కోడళ్ళు పెట్టుకుంటే ఇక ఎప్పుడు పెట్టుకుంటారో ఎప్పుడు కలిసి ఉంటారో తెలియదు.
ఇక మన ఇంట్లో అత్త కూడా లెక్క నీకే మంది నల్లదే తెలియదా? ఇలా పత్తి ఎరత్తదట దీన్ని రెండు సార్లు అన్న ఎరిపోయింది. ఇవాళ ఊకొని ఊకోను, ఎప్పుడు ఏరుతుందో చూస్తా.
ఇలా అత్త కోడళ్ళు ఇద్దరు పత్తెర పోతారు. సేను ఉంటుందో ఉండదో మరి, ఎన్ని క్వింటలు ఏరుతారో చూడాలి ఇక.
అయిందా అని టిఫిన్ పెట్టుడు. ఈ టిఫిన్ పెట్టుడే ఇంతసేపు అవుతుంది. ఇక పత్తి చేను కాడ పత్తి చెట్టు పట్టుకొని ఎన్ని గంటలు ఏరుతుంది ఒక చెట్టు పట్టుకొని.
ఇక పత్తి ఎరినట్టే ఉండదు ఇక మిమ్మల్ని చూస్తే.
అమ్మా అది పత్తి ఏరుతుందా అది? అది పత్తి ఏరది, నిన్ను ఏరని అది ఎరికేనా?
మరి అది ఏరనీయదా? మరి నువ్వు ఏరవా? మరి కంకిలో దొరుకుతారే పేరు. మరి నేను ఒక్కదాని పోయి ఎక్కడ ఏరన్నా పత్తి?
అది పత్తి ఏరుతా అంటే నువ్వు నమ్ముతాను, నువ్వు నిన్ను ఏరేదాన్ని కూడా ఏరని అది.
అవురా రమేష్, అత్త కోడలు పత్తి ఏరుతారో ఏదో నీకెందుకురా?
సుమా సుమా
బావా
ఏం చెప్తానే?
ఇగో అత్తమ్మ తను పత్తేరుదామని పోతాను.
అబ్బా నువ్వు పత్తి ఏరినట్టయితే ఇక
అంటే నేను పత్తేరనా?
ఎప్పుడు పత్తి ఏర పెట్టినావు, ఇక నువ్వు ఇప్పుడు పత్తి ఏరబోతాను ఇక.
అందుకే నేను రాను అన్నా. నేను చేస్తే అవ్వకు నచ్చదు, కొడుకు నచ్చదు కదా మావయ్య.
ఇక రెండు గంటలే టిఫిన్ పెట్టుకుని ఇంట్లో పోయి ఇక ఇంకా టిఫిన్ పెట్టుడే కాలేదు. ఇక పత్తి ఏరడు ఎప్పుడు?
రెండు గంటలు ఎక్కడ వస్తామా? నువ్వు రెండు అంగీ పడతాడంటే కూడా మడత పెట్టలేదు. ఎందుకు పని చేసిన కూడా చెయ్యనియ్యరు. నేను అత్త టిఫిన్ పట్టుకొని నేను పోతాను ముందు.
సరే సరే బాగానే ఏరినట్టున్నది, రా పోదాం.
తయారు కాకముందో రా రా అన్నావు, తయారైనాకనో మళ్ళీ గిట్ల మాట్లాడతారు, గిట్లనే ఉంటుందా ఇక?
ఇగో
ఏమో ఇక మరి మామ కైకిలో పిలుచుకొచ్చి అత్త కోడలు ఏరుతారండి. అత్త కూడా పోయి ఏరుకొస్తాం పోయి.
టిఫిన్ బాక్స్ కూడా పెట్టుకున్నా.
ఇక అత్త కూడా అయితే పత్తి మొత్తం అయిపోయినట్టే ఈ సంవత్సరం, ఇక మొత్తం అయిపోయినట్టే ఇక కైకిల పెట్టడం అవసరమే లేదు ఇక.
నువ్వు అట్నే చూసుకుంటుండు, రెండు రోజులు అలా చేను మొత్తం ఒడగొడతాం. పాతమ్మ గట్నే అంటాం, మేము పత్తి ఏరు చూపెడతాం. మేము పోతాను మామయ్య.
కూర్చోరా ఇక వాళ్ళు పోయిరాని.
ఆనే బాబు కైకిలో దొరికిందా అనే?
కైకిలో ఎక్కడ దొరికిందిరా? తిరిగి తిరిగి వచ్చి లోపలికి వచ్చిన అత్త కోడలు కొట్లాడుకుంటాండ్రు. నేను చెప్పుదా అన్న వరకే వాళ్ళే తయారైతాండ్రు, వాళ్ళే పోతాండ్రు. సరే ఎంత ఏరుతారో ఏరని.
కైకిలలో మరి రానే రాలే. మరి వీళ్ళు ఇద్దరు డింగం డిక్కం అనుకుంటే ఇద్దరు పోతారు కదా, ఏ పెద్ద ఏరినట్టు వీళ్ళు.
ఇక చూడాలా మరి, అత్త తయారేసింది, కోడలు తయారైంది, ఇక ఇద్దరు కలిసి పోయిండ్రు. మరి ఏం చేద్దాం మరి?
డింగం డిక్కం అనుకుంటా వీళ్ళు రెండు గంటలు అయినా పోయి చూద్దాం. వీళ్ళు ఏ పాట ఏరిందో మరి ఎన్ని కిలోలు ఏరిందో చూస్తాను నేను.
ఎవరా పొద్దుగాల పోయి పోయి వచ్చిన కొద్దిగా అన్నం పెట్టి ఆకలి బాగా అవుతుంది.
ఇదివరకు వాళ్ళు ఉండగానే నీకు ఆకలి వేయాలి, కానీ ఇప్పుడు నేను వచ్చిన వల్ల నీకు ఆకలి అవుతుందా?
అయ్యో పోరాదురా, నీ చేత తినాలనిపిస్తుంది, పెట్టరాదా, ఏమవుతుంది?
సరే వేసుకొస్తావు.
అమ్మ అత్తమ్మ, పత్తి నుంచి వచ్చేసరికి కళ్ళన్నీ నొస్తున్నాయి. పత్తి ఏరుతాం అసలు మనం ఇవాళ.
ఏరుతాం, రెండు చెరు రెండు బత్తాలు ఏరుతాం, వాళ్ళు దొరుకుతారు. పాపం ఏరినట్టే ఉన్నది.
మనం గిట్ట ఏరలేదనుకో ఇజ్జతికే సవాలు. మామయ్య ముంగట బావ ముంగట ఏతులకు వచ్చినాం కానీ చురుక్కు బత్తాన్ని ఏరాలి అత్తమ్మ.
ఏరాలి, ఏరితేనే వాళ్ళు కాంట పెడతారు.
నువ్వు ఏమంటానో అర్థమవుతలేదు అత్తమ్మ.
వరి కోసే మిషన్ వచ్చినట్టుగా పత్తి ఏరే మిషన్ వస్తే బాగుండు. ఈ రాజన్నోళ్ళది కూడా పత్తి వలిగింది అన్నారు. మరి అలా కైకిలోళ్ళు దొరికిందో, అదో ఎవరో కైకిలోళ్ళు దొరికినట్టున్నారు కదా.
సుమా ఏమైందే ఇంకా అన్నీ కూర్చుంటావు, అంగేసుకునేవి రావు.
ఎండ కొడుతుంది అత్తమ్మ.
అయ్యో నువ్వు పత్తి ఏరినట్టే ఉన్నదా?
ఏ లేదు, ఇవాళ ఏరుడే పత్తి.
అంగాయి చేసుకో.
ఇది నాది. అవును అత్తమ్మ, చేన్లన్నీ ఎవరి దొయ్యలన్నీ ఖాళీ ఉన్నాయి కదా,
అన్ని మన ఈ చేస్తే ఏరటానికి దొక్కుతలేరు మన, ఇంకా అదంతా చేస్తే ఎవరు చేయాలి?
దొయ్యలలో వరేస్తారేమో అత్తమ్మ.
అది దొబ్బిచ్చి మా బోరెత్తే వరైతుంది.
అయితే ఏపియో మామయ్యని బోరుకు పైసలు అడగరమ్మా.
చెప్పాలి మామయ్యతో.
కరెక్టే కానీ ఇక పత్తి అంతా మనదేనా?
అక్కడ దాకా మనది
అంటే ఇప్పుడు అదంతా ఏరుడేంది?
వచ్చి చూస్తే కదా పత్తి చేను ఏడుకున్నది ఏది ఏడుకున్నది తెలిసేది. నీకు తెలియదా నా కొడుకు తెలియదా?
కాదత్తమ్మ, కొంపదీసి ఇవాళ వచ్చినాను రోజా చేరమన్నావు కదా.
అది ఒక్కనాటికి అయిపోయిందా మరి? ఐదాకే రాలే.
అయితే నేను రేపటి నుంచి రాను, నువ్వే ఒక్కదాని వచ్చి నీ పత్తి
మామయ్య కైకిలలో విలుమ్మంట, నేను ఎందుకు ఒక్కదాన్ని నేర్తా? కైకిలోళ్ళు దొరకరా?
సైకిల్ వాళ్ళు వస్తే పైసలు ఇవ్వాలి. నువ్వు ఉట్టి ఉండి ఇంటికాడ ఏం చేస్తావు?
రోజు నేను ఒక్కదాన్ని కట్టపాటికి చేస్తా.
నువ్వు పత్తే రమ్ము, మంచిగా పోయి షాపింగ్ చేసేద్దామని అప్పుడే చెప్పిన.
మరి ఇప్పుడు ఎక్కడి నుంచి ఏరుడు?
సరే,
ఇక్కడ నుంచైనా లేకపోతే అటు పోదామా? ఇట
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి సరే రెండు సార్లు పట్టుకొని అటు వెళ్ళాలి. అక్కడి దాకా బత్తాలు నిండుతాయి. అక్కడికి వెళ్తే బత్త నిండుతుంది.
ఏంది రెండు సార్లా? అంటే ఇటు పక్క అటు పక్క ఏరుడా?
ఈ సాలు ఈ సాలు
అత్తమ్మ ఒక్కటే చెట్టు పట్టుకొని పోదాం.
ఇక నీ బత్త నిండినట్టే ఉన్నది సార్.
ఏమన్నా అంటే ఇంటికాడ ఏదుల కనొచ్చినట్టు ఇప్పుడు బత్త నిండినట్టే ఉన్నదంట. అత్తమ్మ ఒక పని చేద్దామా, నీది నాది రెండు కలిపి ఒకటే బత్తలో పెడదాం, తొందరగా నిండుతుంది.
ఒకటే ఒకటే బత్త ఏరింటాను. ఇంటికి పోయినాక ఇద్దరు అయ్యే కొడుకులు మనం ఇంటిలో వెళ్ళిపోతారు.
మనం ఇంకొక బత్త ఏరినామని ఇంకా చెప్పుదాం దా, లొల్లి కత్తి తర్వాత చూద్దాం.
ఏమైందే ఒక సెట్ పట్టుకొని ఎంతసేపు ఉంటావు? మాటలకైతే అంత లేదు, పని అయితే లేదు. ఒక సెట్ పట్టుకొని అన్నే ఉంటే
నేను ఎప్పుడన్నా వచ్చిందా పత్తేరా? ఒక్క చెట్టు ఏంది? నువ్వేమన్నావు? చెరొక బత్త ఏద్దామన్నావు, ఇద్దరు బొద్దులు ఒక బత్త అన్నా కదా. ఒక్క చెట్టు ఏరితేంది, రెండు చెట్లు ఏరితేంది? నువ్వు ఏరుతున్నావు కదా, మొత్తం బత్త నింపితే అయిపోతుంది.
చెట్టు కింద కూర్చోవే సప్పుడేక. ఆ బత్త నిన్నాక బత్త ఎత్తుకొని పోయి మీ మామయ్యకు నేనేరినని చెప్పు.
ఎత్తుకపోకుంటే బత్త మా ఎత్తుకపోతా గానీ చెరు సగం ఏరినా అని చెప్తా అత్తమ్మా. నువ్వు కూడా ఏరినావు కదా.
ఇలా నా పేరెందుకే? ఆ ఒక్క చెట్టు పట్టుకొని ఆడ ఉండబడుతుంది.
లేదు నేను కూడా ఏరుతా గానీ.
అయ్యో అక్కు నువ్వు కోడలేనా?
ఓ అత్తమ్మ, ఒక బాబాయ్ వచ్చిండు.
ఆయన రాలేదా?
రాలేదే రాజన్న రాలేదే. కోడలు పట్టుకొని నేనే ఒకదాన్ని పత్తి ఎరటానికి వచ్చిన.
ఆ,
కిలోలు దొరుకుతలేరు.
కాదత్తమ్మ, ఇంకా బాబాయ్ ముచ్చట పెడతాను అత్త గిడ నిలుస్తుంది ముచ్చట పెడతాను దా పోయి ముచ్చట పెడదాం.
నువ్వు ఎప్పుడు పోదావా నువ్వు చూస్తున్నావు ఇక కూర్చుందావా ఎప్పుడు కూర్చుందావని.
ఆ బాబాయ్ మీ పత్తేరుడు అయిందానే?
ఆ, కాలేదురా ఇంకా.
కైకినాలు దొరికిండ్రా?
ఏడా ఒక్కరు కూడా దొరుకుతలేరు.
అయ్యో సరే, చెప్పు చెప్పు చేనంత ఏరుకొని రెండు మూడు రోజులలో మీ చేనుకా చేరుతుంది.
సరే బిడ్డ.
ఈ చేను ఏరింది, ఆ చేను ఏరినట్టే ఉన్నది. ఆ చేను ఏరితే ఈ చే మన ఇది ఏరుడు అయితే కానీ ఆడు అది ఏరుతుందట.
ఎందుకు అత్తమ్మ ఇప్పుడు ఏర్తలేమా?
ఏరుతాను ఏరుతాను బిరబిన్న ఏరుతాను. బిడ్డ ఏరింది.
ఎ- ఎందుకురా పొల్లని ఎప్పటికీ అంటావు?
ఈ ఎప్పటి పొలం అంటే ఇక బిడ్డ ఏరుతుంది, అల్లుడు ఏరుతారు, ఇద్దరు చేస్తారు. చేతి కనబడుతుంది.
ఏ పని మంచిగా చేస్తాంది బిడ్డ.
చేను ఎట్లా పూసిపోతుందో, చేను ఎట్లా పూసిపోతుందో.
ఆ,
నా కోసమే మంచిగా ఊసింది పూలన్నీ.
అది.
నీకోసం పూసింది. కైకిలలో పోతాడంటే బాగా పోతాడు. నువ్వు ఇక్కడ నువ్వు రావు, నువ్వు వస్తే చేను కాదు.
చేయని వాళ్ళు ఎట్లా చేయని పేరు కానీ చేసిన వాళ్ళు ఎట్లా దొంగలు అన్నట్టు ఉన్నది.
అక్క అట్లా అంటావు, నీ కోడలన్నా ఆయనతో పత్తి రతంగా నా కోడలు అయితే ఇంటికెళ్ళే కాదు, అది బయటికే రాదు.
ఇప్పుడు కాలమే గట్లన్నా, ఏమైనా తినుడు సెల్లులు పట్టుకొని కూర్చునుడు. నీ మొగలు చెప్పేది లేదు, పిల్లలు చేసేది లేదు. వాళ్ళు చేస్తారు, మనం చూస్తాం ఇక.
గట్ల అంటున్నావేంది అత్తమ్మ? మా అవ్వయ్య మమ్మల్ని పత్తులేరా పొలం కొయ్య మమ్మల్ని దూరలే, మమ్మల్ని కాలేజీకి పంపించిండు. చెయ్యని పనులు చేయమంటే ఎక్కడి నుంచి చేస్తాం కదా బాబాయ్?
అవురా బిడ్డ, ఏ పని చెప్పలేదు నేను.
మరి గట్లంటున్నావన్నా, మరి వ్యవసాయదారులకు ఇచ్చినప్పుడు వ్యవసాయం పని చేయకపోతే ఎవరు చేస్తారు?
నేర్పుకోవాలక్క, మరి ఏం చేద్దాం ఈ కాలం అట్లా.
ఎంత నేర్పినా నాకు వస్తలేదు, ఒక సెట్ కాడ పట్టుకొని కూర్చుని ఉంటుంది. ఇంకేం నేర్పాలి?
బిడ్డను గౌరవంగా పెంచుకుంటే గట్లున్నది ఇప్పుడు.
లేదత్తమ్మ, నేను కూడా ఇక రోజు వచ్చి చేస్తుంది, నన్ను ఎప్పటికీ అనకు.
ఏరినట్టే ఉన్నది కానీ ఆ టిఫిన్ తినపో, టిఫిన్ తినిపో, తెచ్చుకున్నామేమో.
నాకు తెలుసు అత్తమ్మ, నువ్వెంత తిట్టినా కానీ ఆకలికి దూపకైతే చంపవు, అందుకే మా అత్తమ్మ మంచిది అంట. సరే గానీ పా. అవు బాబాయ్, అన్నం తిన్నావా?
తినలే బిడ్డ ఇంకా
చిన్నమ్మ ఏం కూర చేసింది మరి?
పప్పు.
అబ్బా పప్పు వండింది అత్తమ్మ. నువ్వు టమాటా పప్పు మంచిగా వండుతావు, సాయంత్రం చేస్తావా?
చేసినప్పా తిందాపా, బాబాయిని కూడా రమ్మాను, తిందాం అందరం కలిసి.
బాబాయ్ బొక్కడంత అన్నం తిందాం దాయే.
నేను ఇంటికి పోయి తింటా బిడ్డ, చిన్నమ్మా నా కొరకు పప్పు వేసింది.
చూద్దాం రాయే.
అగో చంద్రన్న, నువ్వెప్పుడు వచ్చినావే?
ఇప్పుడు వచ్చిన
వీడేట వస్తాయి మరి?
పత్తి వలిగింది అంత ఏర్పిద్దామని వచ్చిన.
ఇగో నా చేనులో కూడా అదే ఉన్నాయి చంద్రన్న. ఎవ ఊరంతా దిగినా కానీ కైకిల్లోళ్ళు దొరుకుతలేరు. ఈ ఇక ఏం చేయాలని ఆయన చూడంగానే నా కోడలు ఈమె ఇద్దరు కలిసి పత్తి ఎరితేనే నచ్చిండ్రు. మరి ఏ పాట ఏరిన రోజులు చూడాలి మరి.
ఇక నా బిడ్డ వచ్చింది, ఏరింది.
బత్తే పాటేరిల్లు చూద్దాం రాయే బాబు.
అక్కును బిడ్డ వచ్చిండ్రు, బత్తి ఏరింది లేదు ఆయన.
బత్తేరిన్లా బాబు, బత్తేరిన్లా అట్నే ఇక కైకిలో అవసరం లేదు, రోజు అమ్మ నుండి దాన్ని పంపుదాం.
అరే రమేష్, పర్వాలేదురా. నువ్వు బత్త ఏరిండ్రంటే వీళ్ళిద్దరు మంచిగా బా బాగానే ఏరినట్టు. ఒక పని చేద్దాం, రోజు వీళ్ళిద్దరికి ఇంత టిఫిన్ బాక్స్ పెట్టుకొచ్చి ఆయన వాళ్ళని పంపిస్తే అయిపోతుంది.
అంతే చేద్దాం, తగ్గేది లేదు, ఇక ఈయననే పంపిద్దాం పొద్దున లేచి.
కూలోళ్ళు కూడా ఎట్లా దొరుకుతలేరు, వాళ్ళ ముంగడనద్దు మనం అంతే.
మరి.
ఎందుకు గట్ల గుద్దుకుంటున్నావు టిఫిన్ బాక్స్?
ఈ టిఫిన్ బాక్స్ నేను పెట్టుకున్నా,
నీదొకటి నాదొకటా?
ఇగో నీ టిఫిన్ బాక్స్ ఇది.
అంటే నువ్వు వేరే పెట్టుకున్నా, నేను వేరే పెట్టుకున్నావా?
అవును, ఇలా నేను వేరే పెట్టుకున్నా. ఆగు, కటించే.
ఎందుకే అంటారు వాళ్ళకి అంతసేపు నువ్వు కొడుగుడ్లు ఇట్లా కొట్టుకున్నావా?
చీ, కొడుగుడ్డు నేను కొట్టుకుంటా అత్తమ్మా.
టిఫిన్ ఇవ్వంటే ఇస్తలేవు, మరి ఇవ్వంటే ఇస్తలేవు.
ఇదే ఇదే
అబ్బా ఆగత్తమ్మా.
అయ్యో టమాటాలు పెట్టుకొచ్చుకున్నావా అని ఇవే దొరికినాయి నీకు అంటారులా?
నాకు టమాటాలు అంటే ఇష్టం కదా అత్తమ్మ, పొద్దుగాల తిన్నా కదా అన్నం, టైం పాస్ అవుతాయని టమాటాలు తెచ్చుకున్నా.
ఎవరైనా అన్నం తింటే పని చేస్తారు కనుక టమాటాలు తింటే పని చేస్తారా అని.
నాకు ఇవంటే బాగా ఇష్టం అత్తమ్మ.
ఏమయ్యా నీకే తెలుసు.
అక్కడ టమాటా ఉన్నది ఇవ్వ.
మంచిగా కూరగాయలు పట్టుకొచ్చింది. అందరూ చికెన్లు మటన్లు తిని మంచిగా పని చేసుకుంటారు. అంతసేపు అంట రూములు ఉన్నావు మరి ఏం తినవైతే కొడుకు ఇట్లా కొట్టు కొట్టుకుంటాను అని అనుకున్నా. ఇంకా టమాటాలు దిగి పట్టుకొని వచ్చినవేంది?
చికెన్లు మటన్లు తింటే రోగాలు వస్తాయి అట అత్తమ్మ. అదేకి మందయ్యని టమాటాలు తింటే పానం మస్తు హుషారు ఉంటుంది, మనిషికి బలం. చికెన్లు మటన్లు తింటే దవాఖానల పండు ఉరుకుతాను. నువ్వు కూడా ఒకటి తినత్తమ్మా.
ఇక నువ్వు తిన్న చాలక నేను కూడా తిన్నాను. ఇక టమాటా తోట పెట్టుకుందాం, రోజు మనం టమాటాలు తినుకుంటుందాం.
అట్లయినా మంచిదే అత్తమ్మా. ఈ పత్తి వేసే కంటే కూరగాయలు వండితేనే మనకు రోజు రోజు బుచ్చడి పైసలు వస్తాయి. ఈ పత్తులే ఉన్నది, ఆరు నెలలు కష్టపడితే అవి పెట్టిన ఖర్చులు కూడా వెళ్తలేవు. అదే కూరగాయలు పెట్టుకున్నాం అనుకో, మంచిగా మార్కెట్లు ఇచ్చుకోవచ్చు, మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్ కూరగాయలు అనుకొని తినచ్చు.
మామ మూట కొడతాడు, అత్తమ్మ నీళ్ళు కడితే నువ్వు టమాటాలు తినేవు.
అబ్బా మంచిగా చెప్పి. ఆయన కొడుకు ఏం పని చేయడు అత్తమ్మ మరి?
చేస్తాను కనబడతలేదా ఇప్పుడు పత్తి చేనులు వచ్చి? నువ్వైతే నాలుగు బత్తాలు నిన్నాయి, కొడుకు వస్తే ఐదు బత్తాలు నిన్నాయి.
మా మామయ్య ఏరలేదు అప్పుడు. సరే కానీ తిను, మళ్ళీ వచ్చిల్లు అనుకో. ఏం కూర పెట్టుకొచ్చినావు అత్తమ్మ?
పెసరపప్పు సొరకాయ అండి నిన్నే.
నువ్వు తినత్తమ్మా.
గడ్డి పెట్టుకుంటానే ఏంది మరి? నేను ఉత్తనం తినన్నా?
కూర మంచిగా ఉన్నది అత్తమ్మ, ఇంటికి పోయినాక నేను వేసుకొని తింటాను, నువ్వు చూస్తాను.
నీకు ఉన్నది ఇంటికాడ తినేవి. ఇప్పుడైతే నన్ను తినని.
నేను అట్లా అంటే నేను అన్నం పెట్టుకొచ్చుకునేదాన్ని, కూర మంచి వాసన వస్తుంది.
మరి ఇంట్లో అంతసేపు ఎతికి ఎతికి అవి పట్టుకొని వచ్చినావు.
సరే తిను అత్తమ్మ. అగో మామయ్య బావ వస్తాను, ఈ బాబాయ్ కూడా అల్లకే కలిసినట్టున్నది కదా.
వస్తారు అందరు వస్తారు.
అగో అత్త కోడలు మంచిగా పొక్త కూర్చొని తింటారు కదా.
బాపు పత్తి బత్త కూడా నిండలేగా.
పొద్దు నడినెత్తి మీదకి వచ్చింది, ఆకలి అవుతుంది. అక్క బిడ్డ అన్నం తింటారు, తింటే మీరు కూడా తినండి.
అగో మామయ్య, మీరు గిట్ట ఎందుకు వచ్చిల్లు?
పొద్దుగాల అత్త కోడలు ఇద్దరు కలిసి వచ్చిర్రు కదా, ఏ పాటు చేను ఏరిండ్రు అని చూద్దామని వచ్చినాం.
సంచులు రెండు నిన్నట్టున్నాయి బాబు, గాడ పోయి ట్రాలీ పట్టుకొద్దాం బాయ్.
సంచులు చూసి చెప్తున్నావా అట్టినే చూసి చెప్తున్నావా?
అదే నిండా కనబడతానే, అయితే మోసానికి బరువు అవుతుంది, అందుకని ట్రాలీ పట్టుకుంటాం.
ఆ ఇంటి ఏదో పొల్ల కేరదాకున్నా పొలం తీసుకొని వచ్చిన, ఇంటి ఏదో రెండు సద్దులు సద్దు ఏరినావు, రాళ్ళు తెస్తా తెస్తారని ఎటకారం మాట్లాడతారా? సైకిల్ తీసుకురమ్మంటేనే చేత కాదు.
అయ్యో మీరు ఏరితే ఏరుతాను, ఇద్దరు అత్త కోడలు వచ్చారు, అందుకని సంచులు పిక పిక నిన్న అయితే అందుకని ట్రాలీ తీసుకొస్తానని నేను అంటాను.
పిక్క పిక్క నిండే అనగానే అయిపోదు. ఇక్కడ ఏం చూడు, ఇవన్నీ ఎలా గుచ్చుతున్నాయి, తిప్పుకుంటా మాట్లాడతాను కాదత్తమ్మ.
ఓ పొద్దున టిక్క టిక్ అనుకుంటా ఇద్దరు వస్తారు కదా, నాకు అర్థం కాదు. కానీ
వచ్చినాం కాబట్టి ఏరినాం.
ఆగాలుడు ఆయనతో పత్తి ఏరుతాను, నువ్వు నువ్వు మీ అయ్య వచ్చి బాగా మాట్లాడతాను.
ఇక ఏరిన కాడికి చాలు కానీ రేపు కూలోళ్ళు వస్తారు ఇంటికి చుట్ట. ఏరిన కాడికి చాలు కానీ రేపు కైకిల్లోళ్ళు వస్తారు ఇంటికి, చుట్టాలు వచ్చిండ్రు, పోదాం పాండ్రి.
ఈ ఎర్రకాడు చాలు కానీ పామ్మ సుమమ్మ ఇవ్వా.
గట్లనే అంటావు. ఏ అత్తమ్మ ఇలా వచ్చినందుకన్నా ఒక బత్త వేద్దామంటే వెనుకనే వచ్చింది.
ఇవాళ పనే పాట
పోయినాక గిట్ట ఏమన్నా అన్నారు అనుకో, మళ్ళీ సప్లైకి చేనులకు వచ్చింది. అత్తన్నం అత్తమ్మ
ఆగనిస్తారా? ఆగనిచ్చుడు ఎక్కడిది, పని చేయనిచ్చుడు ఎక్కడిది?
అత్తమ్మ అయ్యో ఇదంతా పెట్టు బాగా తింటాను, బాగా మాట్లాడతాను. నేను చెప్తా వీళ్ళు చెయ్యరు, మళ్ళీ చేయరు, ఇంకా మీరు తీస్తానులా అంటాను.
చెయ్యని ఇంకో ఇంకో ఇంత ఏరుదాం కదా.
పట్టుకొని వచ్చినావు, ఒక బట్ట కూడా ఎన్నియకపోతేవి, అందుకే ఊంగన్నావా? ఏ ఏరినట్టే ఉన్నదని
ఓ మేము దండిగా కానీ నన్ను అంటాను.
చూసినా అత్తమ్మ, నీ కొడుకు ఎట్లా అంటాడు?
ట్రాలీలు తెస్తారన్నారు, ఏం చేయమంటావు మరి?
పోయి కాళ్ళు తీసుకురా పో
నేను ఏరిన బస్తాలకు ఇంకా ట్రాయలు పట్టుకొస్తాం వాళ్ళు.
అంటలు కదా బాగా.
ఇలా పోసిన ఇలా వస్తానని నిల్చుంటే అయినా
దుకాణం కాడ ఆగిన ఉంటే తంపే పట్టుకొస్తానని, దుకాణం బంద్ ఉన్నది, ఆ ఫ్రిడ్జ్ లో పాలు ఉన్నాయి కదా, ఇంత చాయ్ పెట్టిపోయి.
సరే పెడతా.
అత్తమ్మ మామయ్యని ఇంకా థమ్స్అప్ చేయమని చెప్పినాం, అక్కోళ్ళు వచ్చిందని ఏమో ఉట్టిగానే షాప్ బంద్ చేసి ఉన్నది అంటాడు. ఎప్పటికి మనం షాయ్ తాగుదామా?
మీ మామయ్య పైసలు తేరు చూసిండు, నువ్వు చాయ్ అయితే మంచిగా తక్కువ రేట్లు అవుతుందని పైసలు తేరు చూసిండు.
నాకు ఒక డౌట్ అత్తమ్మా, మామయ్య పెళ్ళైనప్పటి నుంచి గింతేనా?
ఆయన బుద్ధే కంత.
బా ఎట్లా ఇస్తాను ఏమో, కొంప తీసి ఆ గుణం నీ కొడుకు అయితే రాలేదా?
ఇక కొంచెం కొసకన్నా వస్తుంది కొంచెం అన్న.
ఏమో నువ్వు రెగిలావని నీ మామయ్య లేక నీ కొడుకు గిట్ట కొంచెం తనం చేసిండు అనుకో, ఉన్న పైసలు అన్ని ఖర్చు పెడతా నేనైతే చెప్తాను.
ఇక అది నీ అదృష్టం.
అరే రమేష్, అత్త కోడళ్ళు లోపలేదో పిసినారులని అంటాండ్రు. ఇప్పటిదాకా శైల కాడ మంచిగా కలిసి వచ్చిర్రు. ఓ అంటారు కదరా వెనకట, ముప్పై తలలు కలుస్తాయి కానీ మూడు సిక్కలు కలవాయని. అది అట్లుందిరా ఇలా శాస్త్రం.
అలా అంతేనే బాబు.